ఎన్నికలు జరుగుతుంది. టోటల్ ఈ రోజు అంటే మనకి 2164 మంది లిస్ట్ ఉన్నారు. అందులో పోలీసు ఉన్నారు, వీడియోగ్రాఫర్స్ ఉన్నారు, సెక్షన్ ఆఫీసర్స్ ఉన్నారు. సో కొంతమంది రేపు సీఎం గారి ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఈ వీడియోగ్రాఫర్లు, section officers, medical and health వాళ్ళందరినీ రేపు రమ్మని చెప్పడం జరుగుతుంది మీ ద్వారా. అండ్ పోలీస్ సిబ్బంది 7వ తారీఖు వచ్చి వాళ్ళు వినియోగించుకుంటారు. పోలీస్ సిబ్బంది సుమారుగా 155 మంది ఉన్నారు. ఈ ఒక్క రోజే ఎక్కువ రష్ ఉంటుంది. రేపు ఎల్లుండా చాలా తక్కువ మంది ఉంటారు మనకి. సో ఇవాళ ఎవరన్నా పొరపాటున మాకు తెలియలేదు, సమాచారం లేదు, మేము ఇక్కడికి వచ్చినా కూడా మాకు ఇక్కడ వెయిట్ చేయలేక వెళ్ళిపోయాము అనుకున్న వాళ్ళు కూడా రేపు కానీ ఎల్లుండి కానీ లేదా 8వ తారీఖు కానీ వచ్చి ఓటు హక్కుని వాడుకోవచ్చు. ప్రతి ఒక్క ఓటు హక్కు చాలా ఇంపార్టెంట్. సో ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా ఉద్యోగ మిత్రుల్ని కోరుతున్నాం. సో ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో ఎలక్షన్ డ్యూటీ పడినటువంటి పీఓ, ఏపీఓ మరియు ఓపీఓలకు సంబంధించి ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ గా జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో నిర్వహించడం జరిగింది. సో ఈరోజు పొద్దున 9 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు కూడా ఈ ఓటర్ ఫెసిలిటేషన్ సెంటర్ ఈరోజు ఎన్నికల డ్యూటీలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా వచ్చి వాడుకోవచ్చు. అయితే మూడు సెంటర్లు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు 700 ఓట్ల దాకా నమోదైంది. 700 మంది ఓట్లు వినియోగించుకున్నారు. ఇంకా లైన్ లో సుమారుగా 300 నుంచి 400 మంది దాకా ఉన్నారు. వారందరికీ కూడా కూపన్లు ఇచ్చాము. వారికి కావాల్సిన ఎండ వేడి ఎక్కువ ఉంది కాబట్టి టెంట్, షామియానా, హెల్ప్ డెస్క్ అండ్ వాటర్, మజ్జిగ, ఇంకా బిస్కెట్ ఇలాంటివన్నీ కూడా సపోర్ట్ ఇవ్వడం. కొంతమంది ఎంప్లాయీస్ కి ఎన్నికల డ్యూటీకి సంబంధించినటువంటి లిస్ట్ అంటే ఫామ్ 12 దరఖాస్తు చేసుకోలేదు ఇన్ టైంలో. సో అలాంటి వాళ్ళ కోసం 7వ తారీఖు, 8వ తారీఖు కూడా అంటే మన జిల్లాలో ఎవరైతే ఎన్నికల విధుల్లో వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్లు వచ్చిన వాళ్ళు ఫామ్ 12 దరఖాస్తు చేసుకోలేకపోయినట్లయితే అటువంటి వాళ్ళు 7వ తారీఖు మరియు 8వ తారీఖు వాళ్ళు ఫామ్ 12 ఇచ్చి ఇక్కడ ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు. సో ఎండ ఎక్కువ ఉండడం వల్ల చాలా మంది కొంచెం ఇబ్బంది పడిన మాట వాస్తవమే, కానీ ఓవరాల్ గా ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయి.
సార్, ఇవాళ ఓటు.